నమస్తే అండి, welcome to my channel. మీరు చూస్తున్నది ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్న మిరియాల మొక్క. ఇది సుగంధ ద్రవ్య మొక్కలలోకెల్లా రారాజు. ఇది కేరళ రాష్ట్రంలో ఎక్కువగా పండిస్తారు. ఇది చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఏదైనా చెట్టు ఆధారం చేసుకుని పెరుగుతుంది. ఇది వంటింటి రారాజు. ప్రతి కిచెన్లో తప్పకుండా ఉండవలసినది మిరియాలు. విటమిన్ సి అధికంగా ఉంటుంది. మిరియాలలో magnesium, phosphorus, copper, manganese, iron, calcium ఉంటాయి. మిరియాలను క్రమం తప్పకుండా ఆహారంలో ఉపయోగిస్తే కొలెస్ట్రాల్ దరిచేరదు. మిరియాలను మెత్తగా పొడి చేసి ఉప్పు కలిపి పళ్ళు తోముకుంటూ ఉంటే దంత సమస్యలు తగ్గుతాయి. మిరియాలు ఎక్కువగా వినియోగించే దేశాలలో అమెరికా ముందు ఉంటుంది. ఇవి నలుపు రంగులోనే కాకుండా ఆకుపచ్చ, ఎరుపు, గులాబీ రంగులో కూడా ఉంటాయి. వీటిని వాడితే మూత్ర విసర్జన సాఫీగా జరుగుతుంది. ఎవరికైనా మూత్రంలో మంట ఉంటే మిరియాలను వాడితే మంట తగ్గుతుంది. మొటిమలు తగ్గటానికి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. మెటబాలిజం పెరిగి మనిషి ఉత్సాహంగా ఉండగలుగుతాడు. మన పూర్వకాలంలో పచ్చిమిర్చి కారము అనేవి ఉండేవి కావు. మిరియాల పౌడర్నే ఘాటు కోసం వాడేవారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు మన దేశానికి వచ్చిన తరువాత వారి సౌలభ్యం కోసం పచ్చిమిర్చి కారాన్ని మనకు అలవాటు చేశారు. మిరియాలు రోజు వాడితే క్యాన్సర్ దరిచేరదు. చర్మ సంబంధమైన వ్యాధులను తగ్గిస్తుంది. జలుబు చేస్తే ఒక గ్లాసు వేడి పాలలో ఒక చిటికెడు మిరియాల పొడిని వేసుకుని త్రాగితే దెబ్బకు జలుబు పరారు. దీనిని ఒక చిటికెడు మాత్రమే ఉపయోగించాలి, ఎక్కువ మోతాదులో వాడకూడదు. మిరియాలు మానవాళికి భగవంతుడు ఇచ్చిన గొప్ప వరము. ఇంకా ఎందుకు ఆలస్యం? మిరియాలను మన వంటలలో ఎక్కువగా ఉపయోగిద్దాం. మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.